ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. వ్యవసాయ భూముల్లో ఇది ఒక కొత్త రకమైన స్కాము. స్కామ్ వివరాలు ఈరోజు మీకు వివరిస్తాను. భూములు కొనే క్రమంలో మాకు ఒక ఫోన్ కాల్ రావడం జరిగింది. ఫోన్ చేసిన సదరు పెద్ద మనిషి శ్రీనివాస్ రెడ్డి పేరుతో ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఆయన ఒక రాజకీయవేత్త పేరు తీసుకున్నారు కాబట్టి ఆయనని గౌరవించడం జరిగింది. మా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఈరోజే భూమి కొనాలి, మాకు అర్జెంటుగా ఉంది, మేము విదేశాలకు వెళ్తున్నాము, వెంటనే ఈరోజు భూమి కొనాలని మమ్మల్ని రమ్మనడం జరిగింది. తర్వాత జరిగిన ఫోన్ కాల్ కన్వర్సేషన్ మీ ముందు ఉంచుతున్నాను. దయచేసి ఇలాంటి స్కామ్లకు ఎవరు మోసపోవద్దు. మేము ప్రసారం చేసే వీడియోస్ మా ఫ్రెండ్స్, స్నేహితులు, Real Estate చేసేవాళ్ళు, భూములు కొనేవాళ్ళు ఎంతోమంది ఈ వీడియోస్ చూస్తున్నారు. వారందరికీ అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ఈ స్కామ్ని నేను ఎక్స్పోజ్ చేయడం జరిగింది.
ఆ, ఆచార్య గారు.
ఆ! అయ్యగారు.
ఆ, చెప్పండి.
ఆహ్, ర్ ఇప్పుడు ఆయనకు ఫోను చేశాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆహ్, ఆయన గూడా ఊళ్ళో ఉన్నాడు. సాయంత్రానికి వచ్చేస్తాడట.
ఉమ్.
మీరు రేపు మార్నింగ్ వచ్చేయండి అంటున్నాడు.
ఒక పని చేద్దాంలే. ఇప్పుడు నేను ఈ రోజు ఎట్లా ఫ్రీగా ఉండా.
చెప్పండి. ఆ!
ఆ, ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇప్పుడు ఆయన ఏమన్నా ప్రాబ్లం లేదు కదా నీకు? ఇప్పుడు మనము ఆడ పోయి చూసి ఓనర్తో కూర్చోబెడతాడు కదా ఆయన.
ఎంబటే, ఎంబటే నిమిషాల్లో.
మరి ఆయన ఫోన్ కలుపు ఒకసారి.
ఆ! ఎంబటే రమ్మని చెప్తున్నా. లేకపోతే ఈ రోజే వెళ్తామా?
వెళ్దామని చెప్తున్నా కదా నీకేం, నేను మళ్ళీ కార్లో డ్రాప్ చేస్తా, నీకు డబ్బులు ఇస్తా, అన్నీ ఇస్తా. నువ్వు వన్ వీక్ టైం ఇస్తా, తర్వాత రిజిస్ట్రేషన్ చేపి.
అయ్యా సరే. సరే అయ్యగారు. నేను యాక్చువల్‌గా నల్గొండలో ఉన్నా. అందుకే నేనిప్పుడు ఒక పని చేస్తా లేకపోతే ఆహ్
మేము అక్కడ ఉంటాము చెప్తా నేను, మేము అక్కడ ఉంటాము. మేము వాళ్ళ క్యాష్ ఇచ్చి అన్నీ అయిపోయే లోపు ఆ లోపు వచ్చినా చాలు నువ్వు.
ఎక్కడ? Okay. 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 Okay.
ఇప్పుడు నీ పేమెంట్ నువ్వు ఇంత, నా అయ్యారు నాది ఇంత అని చెప్పు, నీది నీకు పక్కన ఎంత ఉంటుంది, వాళ్ళకి ఏం లేదో అది చెప్పు, వాళ్ళకి నేను ఇస్తా.
ఆ! అదే. అదే. <smacks lips> అంటే అయ్యగారు అట్లా గాదు.
ఉం?
ఇప్పుడు నేను గూడా ఉంటే బావుంటది గదా! నాకు గూడా పట్టాలు గిట్టాలు చూసుకుందాం. ఎందు నేను చదువుకున్నోడిని. నేను పిల్లగాడిని ఏం గాదు. నాకు యాభై ఏడేండ్లున్నాయి.
ఓహోహో, నాకన్నా ఇంకా నువ్వు ఒక రెండు మూడు సంవత్సరాలు పెద్దోడే.
ఆ! నేను నేను చదువుకున్నోడిని. ఈ లీగల్ వర్క్ గూడా జేస్తాను అయ్యగారు నేను మొత్తము.
అవునులే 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 అవును.
ఆ! ఇప్పుడు ఆ భూమి నేను వీడియోలో మాత్రమే జూసా. నేను నేనక్కడికొస్తే ఆ పట్టాలేంటి?
ఆహా.
ఎలా? ఏందనేది నాకు గూడా అవగాహన ఉంటది గదా! నేను రమ్మంటే ఈరోజు మీరెప్పుడొస్తారో జెప్పండి.
ఉం,
మీరు ఎ ఇక్కడ కలుద్దాం. మీరు మియాపూర్ అన్నారు గదా! ఆ!
ఉం, ఉం.
మియాపూర్ అంటే మీరు ఇక్కడ ఎగ్జిట్ ట్వెల్వ్ ఉంది గదా! ఏది ఔటర్ రింగ్ రోడ్డు పన్నెండో నంబర్ ఎగ్జిటు.
ఉం.
ఆ, ఆ, ఆ.
పన్నెండో నంబర్ ఎగ్జిట్ దగ్గర నేను మీ కారు ఎక్కుతా.
Okay right. ఎన్ని గంటలకు వస్తావు?
ఆ, చెప్పండి మీ టైం చెప్పండి.
నాదేమి లేదు, నేను ఇప్పుడంతా ఫ్రీగానే ఉన్నా. రేపు మళ్ళా డ్రైవర్లు ఉండరు, ఈ రోజు అయితే ఉన్నారు డ్రైవర్లు.
ఆ, సరే అయితే ఒక పని చేద్దాం అయ్యగారు. ఆ, ఇప్పుడు టైం ఎంత అయింది? పది అయింది కదా.
టెన్.
ఆ, పది పదకొండు నాకు రావడానికి రెండు గంటలు, పదకొండు పన్నెండు ఒకటిన్నర వరకు వచ్చేస్తారా?
భోజనం టైం వరకు అంటావా? అంతేనా?
ఆ, అంతే, వెళ్ళిపోదాం నేరుగా.
ఆ, సరే, అక్కడ పోతే పోతే దారిలో ఎక్కడన్నా భోజనం తిందాం. నువ్వు నాకు బయలుదేరి నాకు కాల్ చేయి.
ఆ, ఓ- ఆ, నేను కరెక్ట్ ఎగ్జిట్ ట్వెల్వ్ ఏది మన పన్నెండో నెంబరు ఎగ్జిట్ ఉంది కదా, ఔటర్ రింగ్ రోడ్.
ఉంది ఉంది, నాకు అంత ఐడియా లేదు. నువ్వు నాకు లొకేషన్ పెడితే నేను ఆడ రిసీవ్ చేసుకుంటా నీకు.
సరే సరే, నేను ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరే వరకు నా నేను కారులో వస్తున్నా, రెండు గంటలు పడుతుంది అయ్యగారు అక్కడ రావడానికి.
ఉం.
నేను బయలుదేరి వచ్చేస్తా.
సరే సరే పర్వాలేదు.
ఆ?
ఆ, మంచిది మంచిది.
సరే అయ్యగారు, మరి మంచిది మంచిది సార్.
ఉం, ఉం. ఇప్పుడు వాళ్ళకు ఎన్ని ఎకరాలు ఉందో అంత కనుక్కున్నావు కదా టోటల్ గా?
రెండు బిట్లు ఉన్నాయి. ఒకటి ఇరవై ఎనిమిది ఎకరాలు ఉంది, ఒకటి నలభై ఎకరాలు బిట్టు ఉంది. రోడ్డుకు ఒక కిలోమీటర్ దూరమే, ఎక్కువ లేదు.
ఉం. ఉం, సరేలే మరి అట్లే చేద్దాం.
నలభై ఎకరాల బిట్టు. అది చూసుకొని మనకు ఓనర్లను కూర్చోబెట్టారనుకోండి.
ఓకే.
ఆ అతనికి చెప్పా ఓనర్ని కూ- అ- అతను ఓనర్నే కూర్చోబెడతాడు.
ఉం,
కూర్చోబెట్టి అప్పటిదప్పుడు మాట్లాడేసుకొని కాస్త పట్టాలు అవి చెక్ చేసుకుందాం.
ఉం, ఉం,
చెక్ చేసుకొని అప్పుడే మాట్లాడుకొని ఏదైనా భయాన్ని ఇచ్చేస్తే ఆ, మనము వా- వారం రోజుల్లో రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం.
ఉం. మంచిది.
ఓకే
ఓకే రైట్.
సరే అయ్యగారు, మళ్ళీ ఒంటి ఒకటిన్నర కలుద్దాం అక్కడ.
ఆ, సరే, పేమెంట్ అంతా తెప్పించేస్తాను.
తెప్పియండి తెప్పియండి.
ఓకేలే, నువ్వు వచ్చేసేయ్.
అంతా అంటే ఒక పది పది లక్షలు అట్లా తె- పెట్టుకోండి అయ్యగారు.
బాక్సులు ఉంటుంది, ఒక బాక్స్ వన్ ఇయర్ ఉంటుంది.
ఆ, సరే.
నేను టెంపుల్లో ఉండే, ఇప్పుడు అయిపోతుంది ఇంకా పది నిమిషాల్లో.
ఆ, ఆ,
అపార్ట్మెంట్కి పోయినాక ఫోన్ చేస్తా.
సరే అయ్యగారు మంచిది.
ఓకే, మీరు వచ్చేది నో ప్రాబ్లం.
నేను నేను బయలుదేరేదా మరి?
ఆ, బయలుదేరు.
సరే అయ్యగారు మంచిది. ఓకే. అనుకుంటా అయ్యగారు.
ఆ, టిఫిన్ చేసినారా?
టిఫిన్ ఇంకా కాలేదు, పర్లేదు తర్వాత చేద్దాం టిఫిన్, ఏం లేదులేండి. ఆ?
ఓకే ఓకే.
నేను బయలుదేరుతా, నాకు ఎలాగో రెండు గంటలు పడుతుంది కాబట్టి మీకు ఒంటి గంట టైం ఇచ్చాను కదా.
కానీ కానీ నువ్వు ఎట్లయినా రా. ఇప్పుడు మన దగ్గరకు వచ్చే వరకు ఏ బాధ పడుకోనైనా రా, నేను నేను చూసుకుంటా ఇక్కడికి వచ్చి.
సరే సరే అయ్యగారు మంచిది.
ఉం, ఉం.
ఓకే బయలుదేరుతున్నా.
ఆ, ఆ, ఆ.
సరే.
Sir
Hello sir,
sir Udupi hotel ఆపోజిట్కి వచ్చేయండి.
ఉడిపి హోటల్ ఆపోజిటా? Okay okay.
ఆ, Airport route లో దిగుతానే, కిందికి దిగుతానే car number double three double three,
Double three double three. సరే సార్.
Fortuner white colour బండి,
ఓకే మంచిది sir.
A P zero two double U
ఓకే.
ఇప్పుడు ఆయనకు సెవెంటీన్ హండ్రెడ్ పంపించారా మీరు?
ఆ, పంపించి అది తిరుగుతుంది, ఇక్కడ సిగ్నల్ తక్కువ ఉంది.
ఓకే ఓకే మంచిది. వచ్చే ఇప్పుడు ఫస్ట్ ఎంత పోయింది? థౌజండ్ పోయిందా?
థౌజండ్ పోయింది.
ఓకే ఓకే నో ప్రాబ్లం, వచ్చేయండి మనము.
ఆ, ఓకే సార్.
మంచిది మంచిది.
Okay right. Hello sir, Srinivas Reddy గారు,
Hello ఎక్కడున్నారు
నేను ఆల్రెడీ ఔటర్ రింగ్ రోడ్ ఎక్కి ఇక్కడ దిగానండి, మన శంషాబాద్ దగ్గర.
ఇప్పుడు? మన ఉడిపి హోటల్ దగ్గర రండి.
మీ మీ వాయిస్ నాకు సరిగ్గా వినిపించట్లేదు.
Udupi Udupi hotel, Shamshabad Udupi hotel.
ఆ, ఉడిపి హోటల్ దగ్గర అక్కడే నించొని ఉన్నా. వేరే ఇక్కడ మీరు కారు చెప్పారు కదా, ఆ కారు ఇక్కడ లేదు, మరి వేరే కార్స్ అయితే ఉన్నవి.
ఉమ్.
మీ కారు ఎక్కడ ఉందని చూస్తున్నా, అదే అర్థం కాకనే ఫోన్ చేసిన.
సరే సరే, ఒక నిమిషం ఆగు, లైన్.
మళ్ళీ చేస్తారా? Hello hello
Hello
hello
hello Acharya గారు
నమస్కారం సార్.
నమస్తే. ఏమి మళ్ళా నిన్న ఫోను చేయకపోతే ఏమి మాట్లాడకపోతే ఏమట్లా?
అది వస్తుంది కదా, ఆడికి వచ్చే వరకు మీకు ఫోన్ చేస్తుంది కదా, ఎవరు లేరని. మీకు అక్కడికి వచ్చి ఫోన్ చేసిన మర్చిపోయినరా?
చేసినావు, నేను ఏరే చోట వస్తానన్నే.
లేదు, మళ్ళీ చేస్తా ఐదు నిమిషాల్లో అన్నారు. నేను దాదాపు రెండు గంటలు శంషాబాద్ దగ్గర కూర్చొని మళ్ళీ చేస్తే మీ ఫోన్ కలవలేదు, రిటర్న్ వచ్చిన. మళ్ళీ రాత్రి కూడా ఫోన్ చేసిన.
నా అక్కడ టవర్ రాలే ఆ బిల్డింగ్ లో. నాకైతే నేను సిట్టింగ్ లో కూర్చున్నా, నీకు లొకేషన్ అడ్రస్ డ్రైవర్కి పెట్టమన్నా వాడు ఏమీ పెట్టలేదు నీకు.
ఆ, అదే ఉండొచ్చు అయితే. నేను అదే మీకు ఫోన్ చేసినా కదా, ఇక్కడ మీరు బండి ఉంది అంటారు కదా, ఏపీ జీరో టూ డబ్ల్యూ.
నేను ఆడే ఉన్నా సిట్టింగ్ లో కూర్చోంటి, వాడిని సోడాలకు పంపించాను అనమాట, మందులేక సోడాలకు. వాడు బండి నిన్ను ఎక్కించుకొని రమ్మని పంపించా, వాడు ఏమో ఇంటికి పోవాలని టకనగా సడన్ గా వచ్చి ఆడ పెట్టేసి వెళ్ళిపోయినాడు.
ఆహాహా. ఆహా. అయ్యో.
ఇంకా అట్లా మీరు కూడా పొద్దున ఆ డ్రైవర్కు డబ్బులు వేసినారంటే వేయలేదు అని చెప్పేవాడు కూడా, పంపించినారా నిన్న ఇట్లా అంటే లేదు లేదు ఎవరు పంపించలేదు సార్ అని చెప్పే.
ఉమ్. ఆ, వేసిన రెండు వేలు, ఒకసారి వెయ్యి ఇంకోసారి వెయ్యి వేసినా కదా ఆ షేక్ బాషాకు.
మరి ఆయన రాలేదు డబ్బులన్నీ.
ఏం అబద్ధం చెప్తుండ అతను.
ఫోన్ కలుపు ఒకసారి అతనికి,
నా దగ్గర నంబర్ లేదు.
నేను చెప్తా ఫోటో.
ఇప్పుడు కలపాలా?
కలుపు.
ఇప్పుడు నేను డ్రైవింగ్ లో ఉన్నా, ఒక్క పది నిమిషాలు ఆగి చేస్తా.
చెయ్యి చెయ్యి చెయ్యి.
మీరు అతన్ని అడగండి, నేను పంపినా కదా, మీరు చెప్పగానే రెండు సార్లు పంపుతుంది కదా.
సరేలే, ఇప్పుడు ఆయనకు కలుపుదాంలే అంతే కదా.
ఆ, ఆయన కలిపి అడగండి, గట్టిగా అడగండి ఒకసారి.
మీ మీ పేరు ఏం పేరు పోయింది? పూర్తి పేరు చెప్పు నాకు.
నా పేరు కృష్ణమాచారి.
కృష్ణమాచారి.
ఆ,
ఓకే ఓకే.
మరి డబ్బులు ఆ, అతను తీసుకొని లేదా?
హలో సార్, మీరు నాకు స్క్రీన్ షాట్ పెట్టండి నా నెంబర్కు.
హలో! స్క్రీన్ షాటా? అది కాదు సార్, ఇప్పుడు మనకు ఈ డబ్బుల సమస్యేనా? మనకేదైనా పని ఉంటదా? ఆహ్, ఇప్పుడు
పని ఎందుకు లేదు కాదు, నువ్వు ఆ డ్రైవర్కు పంపినానన్నావు కరెక్టేనా కాదా అనేది ఒక పాయింట్ కావాలా.
పంపనైతే పంపినా రెండు సార్లు.
పంపలేదు అంటున్నాడు.
ఆ!
నాకు పంపలేదు సార్, నేను నిన్న డబ్బులు ఇంకా రెంట్ ఇంత ఇచ్చినారు ఇంత ఇయ్యలేదు అని చెప్పినాడు, అందుకని కరెక్టా కాదా అనేది కావాలా.
ఆ! ఓకే.
నువ్వు ఏదైనా చెప్పు, పెద్ద మనిషి, అట్లా దాంట్లో తప్పేం లేదు.
ఆ! ఇప్పుడు మీరు గూడా మీరు గూడా పెద్ద మనిషే గదా!
ఇప్పుడు పంపినా
మీరు గూడా పెద్ద మనిషే గదా!
అవును, ఇప్పుడు కాదని
ఇలాంటి పనులు చేయడం తప్పు గదా! ఆ!
ఏం తప్పు ఏమి ఇప్పుడు?
శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డేనా మీ పేరు?
అవును.
మీరు ఒక పెట్రోల్ బంక్‌లో నుంచి ఒకాయన దగ్గర పదివేల రూపాయలు తీసుకున్నారా? నాకు అర్జెంట్ అవసరం ఉందని?
ఎప్పుడు?
ఆ! ఈ మధ్యే. పెట్రోల్ బంక్‌లో కూర్చొని నాకు అర్జెంట్ అవసరం ఉందని పదివేల రూపాయలు కొట్టించుకున్నారు గుర్తుందా?
పెట్రోల్ బంక్.
అది కేస్ అయింది కదిరి పీఎస్‌లో. ఆ!
ఆహా.
వింటున్నారా?
ఆహా, ఆ.
శ్రీనివాస్ రెడ్డి గారు.
ఏ ఊర్లో ఏ ఊర్లో కొట్టావు?
మీ మీరు పదివేలు తీసుకున్నారు. పెట్రోల్ బంక్‌లో కూర్చొని ఒకాయన దగ్గర పదివేలు తీసుకున్నాడు.
నీ దగ్గర?
ఆళ్ళ అబ్బాయి ఫోను చేసిండు. ఓకే.
ఉహు.
నేను పోలీస్ డిపార్ట్‌మెంటే నేను గూడా.
అవునా?
ఆ! మీ పైన కేసయింది.
ఆ.
ఇప్పుడు మీరు ఫోను ఆపు చేసినా గూడా మీరు పట్టుకుంటారు మిమ్మల్ని.
అవునులే అవునులే.
నా వెయ్యి రూపాయలు, రెండు వేలు సమస్య గాదు.
ఉహు.
మీరు ఏది
నువ్వు బొచ్చు చేయలేదు, ఫోన్ పెట్టరా.
అంటే
పైసలు తీసుకోవడమారా నువ్వు చేసి?
ఎన్ని కోట్లు ఇచ్చావు నీ అమ్మ?
నా కొడక రేయ్, ఎవడ్రా నువ్వు?
ఫోన్ పెట్టు లంచం కొడుకు.
ఎక్కడ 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 నుంచి ఫోన్ చేస్తున్నావురా నువ్వు?
నీ ఏమో చేస్తాను పెట్టు ఫోన్ లంచం.
ఆ?
నీ ఏమో ఇరవై నాలుగు బుల్లెట్ పేలుతా నీ అమ్మ తెచ్చుకుంటావు లంచం ఫోన్ పెట్టు.
ఏయ్, ఏ- ఏ- ఎవడ్రా? ఎక్కడ ఎక్కడ్రా నువ్వు? పోలీస్ పోలీస్ పోలీసులు వస్తున్నారు ఉండు, పోలీసులు వస్తున్నారు ఉండు, నా కొడక వస్తున్నారు ఉండు.
ముందర పెట్టు రేపంతా పెట్టు.
ఎక్కడ్రా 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 నువ్వు? ఏ ఊర్రా నీది?
నీ అమ్మ తెచ్చిస్తా ఫోన్ పెట్టి లంచ్ ఫోన్ పెట్టు.
ఏ ఊర్రా నీది?
నీ అమ్మ ఫోన్ పెట్టు పెట్టు.
దొంగ నా కొడక వస్తున్నారు ఉండు, పోలీసులు వస్తున్నారు ఉండు, నా కొడక వస్తున్నారు.
రమ్మంటారు నీ అమ్మ ఫోన్ ఆవిడ రమ్మను.
ఆ, వస్తున్నారు వస్తున్నారు నా కొడక వస్తున్నారు. నీ పని అయిపోయింది ఆగు, నీ పని అయిపోయింది ఆగు, అక్కడే ఉండు నా కొడక, వస్తున్నారు ఉండు, అక్కడే ఉండు. ఎక్కడున్నారు నువ్వు?
నా డబ్బు ఎంతో.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా నేను అతను పెద్ద మనిషి అని నమ్మి అతని దగ్గరికి బయలుదేరడం జరిగింది. దారిలో నేను వెళ్తుంటే అతను నాకు ఫోన్ చేసి ఒక వెయ్యి రూపాయలు ఈ నెంబర్కు ట్రాన్స్ఫర్ చేయండి అని ఒక నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ వెయ్యి రూపాయలు సదరు వ్యక్తి నమ్మకస్తుడే అని చెప్పేసి ఆ వెయ్యి రూపాయలు నేను అతనికి ట్రాన్స్ఫర్ చేశాను. ఆ తర్వాత అతను మళ్ళీ మళ్ళీ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయమని అడుగుతుంటే నాకు అనుమానం వచ్చి ఇంకా నేను వెనక్కి తిరిగి వచ్చేసాను. ఆ తర్వాత ఫోన్ కాల్ రికార్డింగ్స్ మీరు విన్నారు.
సో ఫ్రెండ్స్, ఈ నెంబర్ సేవ్ చేసి పెట్టుకోండి. ఈ నెంబర్తో మీకు ఎవరికి ఫోన్ కాల్స్ వచ్చినా దయచేసి స్పందించవద్దు. ఒకవేళ ఏదైనా కాల్ వచ్చినా కూడా cyber crime one nine three జీరోకి కంప్లైంట్ చేయండి. ఈ ఫోన్ నంబర్ మేము వాళ్ళకు అందించడం జరిగింది. త్వరలోనే వాళ్ళను పట్టుకుంటారు. కాల్ ట్రేస్ చేస్తే ఇది అనంతపురం కదిరి నుంచి వచ్చినట్టు తెలిసింది. ఆ తర్వాత మేము ఎప్పుడు ఫోన్ చేసినా అతను స్పందించలేదు, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సో వీడియో లెంత్ ఎక్కువగా అవడం వలన ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో పదహారు లక్షల ఎకరం గల మంచి తరిపొలం వివరాలు తెలుసుకుందాము. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.